మండల కేంద్రమైన జగ్గంపేట గ్రామంలో పల్లపు వీధిలో ఉన్న జగద్గురు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఎనభై ఏడవ వార్షికోత్సవ మహోత్సవములు ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా శుక్రవారం స్వామివారి సన్నిధిలో భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు కొమ్మోజు సత్యనారాయణ మాట్లాడుతూ నేటితో బ్రహ్మంగారి మహోత్సవాలు ముగియను ఉన్నాయని, చివరి రోజు శుక్రవారం రాత్రి బ్రహ్మంగారి ఆఖరి సమాధి ఘట్టం, అదేవిధంగా అఖండ దీపారాధన కార్యక్రమం ఉందని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరారు. అనంతరం రాత్రి రెండు గంటలకు స్వామివారి నిమజ్జనం కార్యక్రమం జరుగుతుందని ఆయన తెలిపారు.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి ఎనభై ఏడవ వార్షిక మహోత్సవాలు రంగరంగ వైభవంగా ఈ సంవత్సరం కూడా జరగడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరద భవరలింగం గారు తాతయ్య గారు స్థాపించిన ఈ కార్యక్రమాలు ఏకధాటిగా ప్రతి సంవత్సరం కూడా వారి కుమారులు కుమారులు కూడా ఈ రోజు వరకు కూడా చేస్తున్నాం. నాకు ఎనభై ఆరు ఎనభై ఏడు వారందరూ కూడా నాకు రెండు సంవత్సరాలు ఒక కూతురు బిడ్డగా నాకు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను నా జీవితానికి అర్థం పరమార్థం ఈ రెండు సంవత్సరాలు నాకు చాలు. నేను నా చిన్నప్పటి నుంచి కోరిక నాకు ఏమనుకుంటానో చేయగలిగాము కాబట్టి ఆ తాతయ్య గారి ఆశీస్సులతో మేము చేయగలిగాము. అలాగే బ్రహ్మం గారికి ఇష్టమైంది చక్కెర పొంగల్ ప్రసాదం చేస్తారు, అది కంపల్సరీగా కూడా వారికి ఇష్టమైంది. ఆ ప్రసాదం కూడా మనం ఈరోజు మూడు వేల మందికి మనం ప్రసాదం చేయించగలిగాం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి ఇంతమంది భక్తులు యాభై మంది కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమం ఈ అన్న సమరాధన కూడా చాలా గొప్పగా మనకి జరిగింది. తర్వాత మనకి కంది మల్లయ్యపల్లి ఎనిమిదో తరం మునిమనవడు వీరం బట్లయ్య గారు ఈ జగ్గంపేట ఇచ్చేశారు. జగ్గంపేట ఏ రకంగా ఎనిమిది నెలల నుంచి వారితో మాట్లాడడం, వారు ఎనిమిది నెలల నుంచి చెప్పుకుంటూ వస్తుంటే ఈ రోజుకి జగ్గంపేట అడుగుపెట్టారు. వారు ఎప్పుడైతే పాదం మోపారో వారు మన జగ్గంపేట ఎంతో పుణ్య కార్యక్రమం చేసుకుంటే కానీ అలాంటి వాళ్ళు పాదం మోపరు. అలాగే నాకు తెలిసినట్టుగైతే కాశీ పుణ్యక్షేత్రంలో తొమ్మిది నెలల తొమ్మిది గంటల తొమ్మిది గడియలు గర్భం అక్కడ ఉండాలి కాశీలో. అలాగే జగ్గంపేట కూడా అటువంటి పవిత్రమైంది. అలాంటి జగ్గంపేటలో ఈవేళ స్వాముల వారు పెట్టారు మనకు పాదం. అలాగే కాశీ పుణ్యక్షేత్రంలో ఒక పాదం మోపితే చాలంట. అలాంటి పుణ్యక్షేత్రంలో కూడా మనం చూసాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని దర్శించుకొని వీరబ్రహ్మేంద్ర స్వాములు అందరూ కూడా మీ యొక్క ఆశీస్సులు స్వామివారిని తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి, అలాగే ఈ రోజు సాయంకాలం.